Hello all, welcome to our channel. నేను మీ దీపిక. మాస్టర్తో మంచి మాటలు కార్యక్రమానికి స్వాగతం. మన ముందు ఉన్నారు motivational speaker, story teller master Durgaprasad గారు. వారిని కొన్ని మంచి విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్తే మాస్టర్.
నమస్కారం దీపిక.
మాస్టర్, ఈరోజు టాపిక్ ఏంటంటే పెళ్ళైన పిల్లలు తల్లిదండ్రులతో ఎలా ప్రవర్తిస్తే బాగుంటుంది?
విషయం ఏంటంటే ఈ పిల్లలు అభివృద్ధిలోకి వచ్చారంటే జాబులు సంపాదించుకోవడం కానీ బిజినెస్ చేసినా ఇదంతా ఎవరి వల్ల అంటే ఆ యొక్క కష్టం పేరెంట్స్ వాళ్ళు ఆ పేరెంట్స్ కష్టపడి వాళ్ళు ఎంతో అంటే డబ్బులు సేవ్ చేసో వాళ్ళకి కొన్ని త్యాగాలు చేసి కొన్ని వాళ్ళ యొక్క సంతోషాలని కొన్ని పక్కన పెట్టి ఈ పిల్లల్ని పెంచడంలో వాళ్ళు ఎంతో వాళ్ళ చేసిన కృషి ఎంతో ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ కొద్దిగా పిల్లలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వీళ్ళు ఎంత డబ్బులు సంపాదించినా ఏం గిఫ్ట్లు ఇచ్చినా తల్లిదండ్రులకు ఒకసారి కూర్చుని మాట్లాడారనుకో ఒక 10 నిమిషాలు ఎంతో సంతోషంగా ఉంటుంది అనమాట. ఇది ఒక పార్కులో ఇద్దరు ఫ్రెండ్స్ మాట్లాడుకుంటారు అనమాట. వాళ్ళిద్దరు ఏమంటున్నారంటే, మా అబ్బాయి అమెరికాలో ఉన్నాడు, నెలకోసారి ఫోన్ చేస్తాడని చెప్పాడు. రెండో అతను అన్నాడు, మా అబ్బాయి సంవత్సరానికి ఒకసారి ఫోన్ మాట్లాడతాడు నాతో అన్నాడు. ఫస్ట్ అబ్బాయి ఏమో అమెరికాలో ఉన్నాడు, నెలకోసారి మాట్లాడతాడు. రెండో అతను ఏం చెప్పాడు, సంవత్సరానికి ఒకసారి మాట్లాడతాడు. అప్పుడు ఇది మీ అబ్బాయి ఎక్కడ ఉంటాడు అని అడిగాడు. అంటే ఇంకా చాలా దూరంగా ఉంటాడేమో అని. అమెరికాలో ఉన్న అతను ఒక 1 మంత్లో మాట్లాడాడు. మరి 1 ఇయర్తో మాట్లాడుతుంటే ఎక్కడ ఉన్నాడంటే, నేనేమో సెకండ్ ఫ్లోర్లో ఉంటాడు, మా అబ్బాయి గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటాడని చెప్పాడు. అంటే ఒకే బిల్డింగ్లో ఉంటారు. అంటే అతనికి చాలా బిజీ అనమాట. అంటే ఆ అబ్బాయికి బిజీ. ఇక్కడ అర్థం చేసుకోవాల్సిందంటే ఆ పిల్లలు ఎప్పుడు కూడా తల్లిదండ్రుల నుంచి ఒక్క 10 నిమిషాల ప్రేమగా మాట్లాడడం, వాళ్ళు గ్రాటిట్యూడ్ అంటే వాళ్ళ కృతజ్ఞత, వాళ్ళ వల్లనే మనం ఉన్నామని చెప్పడం. ఒకవేళ భార్య కానీ లేకపోతే అల్లుడు కానీ, అంటే పిల్లలు కాకుండా ఒక అల్లుడు లేదంటే కోడలు ఉంటారు కదా, వాళ్ళు ఏదైనా అపార్థం చేసుకున్న పిల్లలు సర్ది చెప్పాలి, బ్యాలెన్స్ చేసుకోవాలి. లేదు మా అమ్మగారు ఇలాగా, మా నాన్నగారు ఇలాగా, వాళ్ళకైతే ఇష్టం ఉంటుంది ఇలా అని. కొంత ఏజ్ వచ్చిన తర్వాత వాళ్ళు మతిమరుపులాగా ఉంటుందమ్మా.
అవును.
విషయం ఏంటంటే మా బాబాయ్ గారు నా ఎదురుగుండా ట్యాబ్లెట్ వేసుకున్నాడు ఆయన. ట్యాబ్లెట్ వేసుకునేసరికి మళ్ళీ 10 నిమిషాలు మళ్ళీ ఆ కోడల్ని ట్యాబ్లెట్ అడుగుతున్నాడు ఆయన. అదే ఇప్పుడే కదా వేసుకున్నావు అంటే ఆయన మర్చిపోతున్నాడు ఆయన. ఇటువంటి విషయాలు కొద్దిగా ఏంటంటే వాళ్ళ హెల్త్ చూసుకోవడం, ఇది ఎంత బిజీగా ఉన్నా సరే. నిజంగానే నాకు ఒక ఐడియా వచ్చినప్పుడు ఆ ట్యాబ్లెట్స్ ఆ స్ట్రిప్ వాళ్ళ మొహం మీద పడేసి వేసుకోండి అని అంటారు వీళ్ళు. వీళ్ళు ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలు అన్నీ మతిమరుపు ఎక్కువ, సెల్లో అంటే సెల్లో పడిపోయి అన్నం తిన్నారా లేదా, లేదంటే ఎక్కడికి వెళ్ళాలి, ఒకటి ఆర్డర్ పోయి ఇంకో ఆర్డర్ ఇవ్వడం ఇలా చేస్తుంటారు. అయితే ఒక మందులు ఉందనుకో, ఎగ్జాంపుల్ చిన్న ఉదాహరణ ఏంటంటే, ఏ రోజు ట్యాబ్లెట్ వాళ్ళు చిన్న చిన్న పొట్ల ప్యాకెట్లా చేసి అక్కడ పెడతాం.
అతను వేసుకున్నాడు, ఎందుకంటే అతను మతి మరుపు ఉంది, వేసుకోలేదు ఇంకా పెరిగిపోతుంది.
అవును.
అది ఏం చేస్తారు, అది అక్కడ ఒక ట్యాబ్లెట్ పెట్టారు, రాగానే చూసుకుంటాం ట్యాబ్లెట్ ఉందా లేదా అని, ఉంటే వేసుకున్నట్టు, లేకపోతే వేసుకున్నట్టు లేక.
అవును. వేసుకున్నట్టు.
అలాగా కొంచెం చిన్న చిన్న టెక్నిక్స్, వాళ్ళ యొక్క మంచి మంచి మైల్ స్టోన్స్, వాళ్ళ జీవితంలో మంచి మంచి సాధించిన విజయాలు ఉంటాయి, అవన్నీ జ్ఞాపకం చేసి మాట్లాడడం. ఆ రోజు మీరు ఫలానా రోజు జ్ఞాపకం ఉందా, మీరు ఆ రోజు నాకు మోటార్ సైకిల్ కొనిచ్చారు, లేకపోతే నాకు ఆ రోజు ఇంజనీరింగ్ కాలేజీ మీరు నన్ను తీసుకెళ్లారు, ఇలాగే మంచి మంచి విజయాలు. ఆ రోజు నాకు ర్యాంక్ వచ్చింది, కలెక్టర్ గారి దగ్గర నన్ను తీసుకెళ్లారు మీరు, కలెక్టర్ గారి దగ్గర ఇతనే ఒక తండ్రి తీసుకెళ్ళాడు, ఇది ఏదో స్టేట్ ఫస్ట్ ర్యాంక్ వచ్చింది, అవన్నీ జ్ఞాపకం చేయడం. అలాగే ఏదో వాళ్ళతో డబ్బుల కంటే ఏమో ఒక 10 నిమిషాలు వాళ్ళతో పాటు కూర్చుని మాట్లాడితే ఎంతో ఆనందపడతారు అన్నమాట. ఇది కోట్లు ఉండొచ్చు.
అవును. ఈ రోజుల్లో ఏమైతుందంటే మాస్టరు, పిల్లలు కూడా బిజీ షెడ్యూల్ ఉండడం వల్ల అది భార్యకి హస్బెండ్కి ఇద్దరికి అసలు కొంచెం సేపు పిల్లలతోనే టైం స్పెండ్ చేయడానికి ఉండట్లేదు. ఇంకా తల్లిదండ్రులను పట్టించుకునే నాదుడే లేదు.
విషయం ఏంటంటే రంగమార్తాండ ఒక సినిమా వచ్చింది అన్నమాట.
అవును.
ఆ రంగమార్తాండ దాంట్లో ఇదే అనమాట జనరేషన్ గ్యాప్. దాంట్లో ప్రకాష్ రాజు ఒక నాటకాలు వేస్తుంటాడు, ఇంకా నాటకాలు ఆపుతాడు కానీ ప్రాక్టీస్ చేసుకుంటుంటాడు అనమాట.
అవును.
ఆ కోడలు కొడుకు నైట్ డ్యూటీ ఉంటుంది వాళ్ళకి. నా కొడుకు మామూలుగా వెళ్తాడు కానీ కోడలికి నైట్ డ్యూటీ ఉంటుంది. ఆ నైట్ డ్యూటీ ఉంటే ఆ అమ్మాయి నైట్ డ్యూటీ ఉండి ఇంకా తెల్లవారుజామున 3-4 గంటలు పడుకుంది. ఈయన పొద్దున్న 5 గంటలు వేసి చెల్లియో చెల్లకొని మొదలెట్టాడు.
అవును.
మరి ఆ కోడలికి ఎలా ఉంటుంది అప్పుడు? ఆ అమ్మాయికి మరి అది డిస్టర్బ్ కదా.
డిస్టర్బ్గా ఉంటుంది.
ఇటువంటివి ఏంటంటే అప్పుడు నెమ్మదిగా ఏదో ప్లాన్ చేసుకుని వీళ్ళు నెమ్మదిగా వాళ్ళకి కొద్దిగా ఇబ్బంది పడతారు, గట్టిగా చెప్పకుండా నెమ్మదిగా చెప్పాలి. ఏమని, ఇలాగా కోడలు నైట్ డ్యూటీ ఉందండి, ఆ విషయం తెలుసో లేదు ఇతనికి, ఇలా ఉందండి, ఇలాగా డ్యూటీ జరిగింది పడుకుందండి, లేకపోతే మీరు కొద్దిగా టైం మార్చుకోండి, తెల్లవారుజామునే ప్రాక్టీస్ చేయడం వాళ్ళకి అలవాటు, అలా కాకుండా కొద్దిగా టైమింగ్స్ మార్చుకోండి, లేదంటే బయట అలా నెమ్మదిగా చెప్పడం నేర్చుకోవాలి.
అవును.
అది అంటే ర్యాష్గా మాట్లాడడం అలా చేయకూడదు అనమాట. ఇది ఇంకా ఏంటంటే వాళ్ళు అమ్మా నాన్నల విషయంలో వాళ్ళు ఏదన్నా అడిగారనుకోండి, వాళ్ళు అడిగితే వాళ్ళకి ఏం చేయాలి, సాధ్యం అవుతుంది సాధ్యం అవ్వకపోదు, వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి.
అవును. అవును.
కుదరదమ్మా నాకు, చాలా మొహం అది రకంగా పెట్టి చెప్తారు కొంతమంది.
అవును.
ఒకవేళ వాళ్ళు తప్పు చేశారనుకో వాళ్ళు, వీళ్ళు చక్కగా నెమ్మది చెప్పాలి వెంటనే. ఇంకోటి ఏంటి, ఎక్కువ మంది ఏం చేస్తారంటే వెంటనే చెప్పేస్తారమ్మా దీపిక, వాళ్ళు ఏదో తప్పు చేశారు, ఎందుకలా చేసావు, ఎన్నిసార్లు చెప్పాలి నీకు అలా అనేస్తారు వీళ్ళు.
అవును.
అక్కడ ఏంటంటే అనాలని కాదు, వీళ్ళు తొందర తొందరగా ఏదో వీళ్ళ వర్క్లో వీళ్ళు ఉంటారు, ఆ వర్క్ మీద ఏం చేస్తున్నారు వీళ్ళు కొద్ది స్పీడ్గా మాట్లాడతారు.
అవును.
నేను చాలామంది చూశాను అనమాట ఇది. ఆ స్పీడ్గా మాట్లాడడం వల్ల వాళ్ళ పాపం చాలా బాధపడతారు. ఇదేంటి నా కొడుకు పెళ్ళి కాకముందు ఇలా లేడే, పెళ్ళైన తర్వాత ఇలా ఉన్నాడేంటి, దీన్ని మా అమ్మాయి ఇలా లేదే, పెళ్ళి కాకముందు ఇలా లేదే మా అమ్మాయి, ఇలా ఆలోచిస్తారు తప్ప వాళ్ళున్న తొందర ఎన్ని వాళ్ళ అది వాళ్ళు ఆలోచించరు.
అవును. అవును.
వీళ్ళే పిల్లలు ఏం చేయాలి, ఆ కొద్ది నెమ్మదిగా సౌమ్యంగా చెప్పడం, నెమ్మదిగా చెప్పడం, వాళ్ళకి ఏది ఇష్టం, వాళ్ళకి ఏంటి, వాళ్ళకి ఏం తింటారు, ఇప్పుడు వాళ్ళ అబ్బాయికి వాళ్ళందరూ కూడా వాళ్ళకి ఏమన్నా కావాలా, రోజుకు ఒక 10 minutes spare చేయగలిగితే. ఇంకోటి ఏంటంటే క్వాలిటీ టైం ఇవ్వాలండి.
అవును.
క్వాలిటీ టైం అంటే ఎదురుగా వచ్చి కూర్చుని వీళ్ళు సెల్ ఫోను, వీళ్ళు ల్యాప్టాప్ ఉంటుంది కదా, ల్యాప్టాప్ పెట్టుకుని ఆ ల్యాప్టాప్ ఎదురుగా కూర్చుంటే లాభం మీద క్వాలిటీ టైం కాదు అది.
అవును.
క్వాలిటీ టైం అంటే ప్రత్యేకంగా 10 minutes 15 minutes వాళ్ళకే కేటాయించాలి, వాళ్ళతో మాట్లాడాలి. అలా చేస్తే తప్పకుండా వాళ్ళు ఏంటంటే ఎంతో ఆనందపడతారు అన్నమాట. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఏదన్నా ఐడియాస్ చెప్పడం, పలానా ప్రోగ్రామ్ ఉంది అక్కడికి వెళ్ళండి. చాలామంది బయటికి వెళ్ళడానికి ఇష్టపడరు వాళ్ళు. లేదా పలానా ప్రోగ్రామ్ ఉంది అక్కడికి వెళ్ళండి, లేదంటే ఇక్కడ చాగంటి కోటేశ్వర గారు ఉంది ఇంట్రెస్ట్ ఉందా, లేదంటే ప్రతి సినిమా చూడండి, టీవీలో పలానా సినిమా బాగుంది, అమ్మా నాన్న ఇలా ఇలా చూడండి, అలా చెప్తున్న సజెషన్ ఇవ్వాలి వాళ్ళకి. అలా చేస్తే డెఫినెట్గా వాళ్ళకి చాలా ఆనందపరిచిన వాళ్ళు అవుతారు. వీళ్ళు కొద్దిగా గ్రాటిట్యూడ్ ఉన్నట్టు ఉంటుంది, కృతజ్ఞత ఉంటుంది. వాళ్ళ ఎమోషనల్ ఫీలింగ్స్ కూడా అర్థం చేసుకోవాలి. వాళ్ళకి ఏదో మనసులో కోరికలు ఉంటాయి, వాళ్ళ ఫ్రెండ్స్ కలవాలనుకుంటారు, లేదా ఏదో వస్తువు కొనుక్కోవాలనుకుంటారు, లేదా ఒకసారి సలహాని మిమ్మల్ని అడుగుతారు. ఆ పిల్లల్ని అడిగినప్పుడు ఓపి తర్వాత చెప్తానండి, అలాకంటే ఒక్క నిమిషం లేదు చిన్న పనిలో ఉన్నాను తర్వాత చెప్పొచ్చా అండి, అర్జెంట్ అండి, ఇలాగా చక్కగా వాళ్ళు చెప్పాలి తప్ప ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చెప్తావు నాకు అని అనకుండా అలా చేసినట్లయితే తప్పకుండా ఆ ఫ్యామిలీ బాగుంటుంది, ఆ రిలేషన్ బాగుంటుంది, వాళ్ళకు కూడా బ్లెస్సింగ్స్ లాగా ఉంటుంది అన్నమాట. ఇది వాళ్ళకు కూడా వర్క్ కల్పించడం, నాన్నగారు అంటే ఇలా పిల్లలు లేకపోతే ఆ పిల్లలు వాళ్ళ అబ్బాయో మనవడో మనవరాలు ఉంటుంది కదా, వాళ్ళకి కొద్దిగా తెలుగు నేర్పించండి, లేకపోతే హిందీ నేర్పించండి, లేదంటే అక్కడ తీసుకెళ్ళండి, అలా ఏదో ఒకటి వర్క్ చేసే వాళ్ళు రిక్వెస్టింగ్ మేనర్లో చెప్పాలన్నమాట, డిమాండింగ్ కాకుండా. ఇంకోటి ఏంటంటే ఈ కోడలు ఎదురుగుండా ఆయన చెప్పారు అనుకోండి గట్టిగా, వాళ్ళు చాలా ఇంకోటి బాధపడుతుంటారు. కోడలైనా ఇది అల్లుడు అనుకో, ఆ కూతురు ఎదురుగుండా, అంటే ఈ కూతురు ఉందనుకో, అల్లుడు ఎదురుగుండా గట్టిగా మాట్లాడకూడదు.
అవును.
ఇండివిజువల్గా మాట్లాడడం నేర్చుకోవాలి. ఆ పిల్లలు ఎప్పుడు కూడా ఆ తల్లిదండ్రులు ఇండివిజువల్గా చెప్పాలి.
ఓకే.
10 మందిలో కానీ ఇలా వైఫ్ లేకపోతే హస్బెండ్ ఎదురుగుండా చెప్పకూడదు. అదొక టెక్నిక్.
అవునా? బాధపడతారా వాళ్ళు అట్లా?
చెప్పకుండా బాధపడతారు కదా వాళ్ళు. అంటే ఏదో కోడల ముందు అవమానపరిచేస్తారు అనుకుంటుంది ఆవిడ.
ఓకే.
ఆవిడంటే ఈయన కూడా బాధగా ఉంటుంది. ఏదేమైనా మొత్తానికి పాజిటివ్ థింకింగ్ ఉండాలమ్మా ఇద్దరిలోనూ.
ఓకే.
పాజిటివ్గా ఆలోచించాలి. మా పిల్లలు ఈ వర్క్లో ఉన్నారు, లేకపోతే మా తల్లిదండ్రులకి ఇది కావాలి, అలా పాజిటివ్ థింకింగ్ ఉండాలి. ఎక్స్పెక్టేషన్స్ ఇద్దరికి ఉండకూడదండి. మా నాన్నగారు ఎలా ఉండాలి, మా అమ్మ ఎలా ఉండాలి, మేమేం చేస్తే వినాలి, అలా అనుకోకుండా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయగలిగితే డెఫినెట్గా ఆ యొక్క ఫ్యామిలీ చాలా బాగుంటుంది అన్నమాట.
ఓకే మాస్టర్, చాలా మంచి విషయాలు తెలియజేశారు. Thank you master.
Okay.
మరొక ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు.